ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. టికెట్ కూడా పోతిన వెంకట మహేష్ కంటూ విస్తృత ప్రచారం జరుగుతుంది. రాబోయే రోజుల్లో రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, జనసేన పార్టీలో ముఖ్య నాయకులు, అదేవిధంగా ఒక పేరు పొందిన నాయకులు, ఖచ్చితంగా ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో మీకే టికెట్ వస్తుందంటూ ప్రచారం జరుగుతుంది. ఒకవేళ మీకే టికెట్ వస్తే మీరు ఏ విధంగా ప్రజలకు వెళ్ళబోతున్నారు, గెలుపు ఎలా ఉండబోతుంది?
పార్టీ అధిష్టానాలు సీటు విషయంలో ఖరారు చేస్తే పార్టీ అధిష్టానం పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రకటనలన్నీ కూడా వారు చూసుకుంటారు. కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలో ఎలా పనిచేస్తామంటే గత 5 సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు. ప్రజల మధ్యలోనే ఉన్నాం, ప్రజల కోసం ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేసాం, పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాం. అనేక అంశాల మీద వైసీపీ పార్టీ యొక్క నిజ స్వరూపాన్ని నగ్నంగా రోడ్డు మీద నుంచోబెట్టాం. దేవాలయాల ఆస్తులు కొట్టేసిన, మూడు సింహాలు కొట్టేసిన, అవినీతి చేసిన, భోగవల్లి సత్రం ట్రస్ట్ కొట్టేసిన, ముసాఫిర్ ఖానా అంశం, అస్లాం అంశం, గాలిబ్ షాహిబ్ దర్గా భూముల అంశం, కేటీ రోడ్డు మీద పోరాటం, కొండ ప్రాంతాలకు సంబంధించిన అభివృద్ధి, ఇలాగ అనేక అంశాల మీద నిరంతరం పోరాటం చేశాం. ప్రజలతో పాటు కలిసి ప్రయాణం చేశాం. కొత్తగా మేము చేయాల్సిన ప్రచారం ఏమీ కూడా లేదు. ప్రజలు పోతిన మహేష్ని ఆశీర్వదించాలనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో బలంగా ఉందని మీలాంటి అందరు వ్యక్తులందరూ కూడా చెప్తే తెలుస్తోంది. ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం వస్తుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా.
అంటే 2019 ఎన్నికల్లో ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా 30,000కు పైగా ఓట్లు రావడం అంటే చాలా రేర్. అటువంటిది ఈరోజు ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతారు పోతిన.
గతంలో కూడా 2019 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రచారం చాలా అద్భుతంగా చేశాం. సమయం చాలా తక్కువగా ఉన్నా కూడా మరి కొత్త వ్యక్తిని అయినా కూడా చాలా ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటన చేశాం, చాలా బలమైన ప్రచారం చేశాం. పెద్ద ఎత్తున నాయకుల్ని, కార్యకర్తల్ని కలుపుకొని అనేక చోట్ల కార్యాలయాలు ఏర్పాటు చేయబట్టే బలమైన ఓట్ బ్యాంక్ 15% వరకు మేము ఆ రోజున ఓటు బ్యాంక్ సాధించడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఇంకా బలంగా చేయాలనేటువంటి ఆలోచన ఉంది, ప్రణాళిక ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించిన తర్వాత ఇట్లాంటి అంశాలన్నిటి మీద కూడా మాట్లాడతాం.
మీరు పర్యటిస్తున్నప్పుడు వారి నుంచి వస్తున్న స్పందన ఎలా ఉంది?
మహేష్ మావోడు, పిలవంగానే పలికేటువంటి వ్యక్తి. ప్రజలకి పోతిన మహేష్కి మధ్య దూరం ఒక ఫోన్ కాలే. ఆయనకు ఒక కబురు చేస్తే చాలు ఎక్కడికైనా వస్తాడు. ఒక సమస్య మీద స్పందిస్తే చివరి వరకు నిలబడతాడు. మహేష్ మావోడని ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. కులాలకి మతాలకి అతీతంగా అన్ని ప్రాంతాల ప్రజలు కూడా మహేష్ మావోడు, పిలిస్తే పలుకుతాడనేటువంటి భావన వాళ్ళందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ వైసీపీ దుర్మార్గులు ఒక్కసారి అవకాశం అని ఓట్లు వేయించుకొని కనీసం మాకు సమస్య ఉందంటే కూడా పట్టించుకోవట్లేదు, ఇంతవరకు ఎన్నికలు అయ్యాక కనబడలేదు, ఈసారి వాళ్ళకి ఓటుతోనే బుద్ధి చెప్తామని కూడా మాట్లాడుతూ ఉన్నారు.
తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యల పైన ఈరోజు కౌంటర్ చేస్తున్నారు మినిస్టర్స్ అందరూ కూడా. పవన్ కళ్యాణ్ ఎందుకు సార్ టార్గెట్ చేస్తున్నారు ప్రతిసారి?
ఇది ప్రజల్లో విస్తృతమైనటువంటి చర్చ జరగాలి. పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తుంటే, ఆయన ఖచ్చితంగా విభజించబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ఎటు పక్కన ఉంటే అటు పక్కకే అధికారం వచ్చింది. 2014 మొదటి అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు కూడా బీజేపీ తెలుగుదేశానికి మద్దతు ఇస్తే ఆ రోజు అధికారంలోకి వచ్చింది బీజేపీ తెలుగుదేశం, వైసీపీ ఓడిపోయింది. 2019 ఎన్నికలు తీసుకుంటే అందరూ విడివిడిగా పోటీ చేశారు. అందువల్ల మాత్రమే వైసీపీ గెలిచింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభావమో, ఫ్యాన్ ప్రభావమో, ఒక్క అవకాశమో అనేటువంటి అంశాల కన్నా అందరూ కూడా విడిపోయి పోటీ చేయడం వలన లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున 2024లో మరలా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని మొట్టమొదటి ప్రకటన చేసింది పవన్ కళ్యాణ్ గారు. అందుకనే ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఆయన ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని మాట్లాడుతూ ఉన్నారు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే మీరు చూడండి, పదే పదే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు, టార్గెట్ చేసి ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా తొందరలోనే ఓటు ద్వారా బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా ఖచ్చితంగా వైసీపీ నాయకులకు అందరికీ కూడా నోళ్ళు మూతలు పడతాయి. ఘోరమైనటువంటి ఓటమి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి చేతిలో వాళ్ళు చవి చూస్తారని కూడా హెచ్చరిస్తాను.
ఫైనల్గా చెప్పండి సార్, 24 అంటే 24 సీట్లకే జనసేన పరిమితమైంది. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఆటలో భాగంగానే ఇదంతా జరుగుతుందంటూ పవన్ కళ్యాణ్ పైన అధికార పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. 24 అనే వారికి అందరికీ మీరు ఏం చెప్తారు?
గతంలో కూడా చెప్పాను, ఎవరు ఎన్నైనా మాట్లాడుకోనియండి. 2019లో మరి పోటీ చేసినప్పుడు ఒక్క స్థానమే వచ్చింది, పార్లమెంట్ ఒక్కటి కూడా రాలా. ఆ రోజున ఎవరు ఎందుకు మాట్లాడాలా చెప్పండి? పవన్ కళ్యాణ్ గారిని కూడా గెలిపించుకోలేకపోయాం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు అందరం కూడా. ఆ రోజు వైసీపీ నాయకులు ఎందుకు మాట్లాడాలా? మమ్మల్ని గేలి చేశారు, అవమానపరిచారు. ఈరోజు పొత్తు పెట్టుకుంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? మాట వస్తే సింహం సింగల్ అంటారు కదా, వాళ్ళ పని చూసుకోవాలి. కానీ జనసేన పార్టీ మీద ఎందుకు విషం చిమ్ముతా ఉన్నారు? పవన్ కళ్యాణ్ గారిని ప్రజల కోసం పార్టీ పెడితే కేవలం ఒక సామాజిక వర్గాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఆ సామాజిక వర్గ ఓట్లు ఖచ్చితంగా ఎన్నికల మీద ప్రభావితం చూపిస్తాయని, గెలుపోటముల మీద మేజర్ ఫ్యాక్టర్ అవుతారని కదా టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వారందరికీ ఒకటే చెప్తున్నాం, మీ విష ప్రచారాన్ని నమ్మే పనిలో ప్రజలు లేరు. పవన్ కళ్యాణ్ గారి మీద మీరు ఎంత విషం చిమ్మినా, ఎన్ని అవాస్తవాలు ప్రచారం చేసినా జన సైనికులు, వీర మహిళలతో పాటు రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అలాగే జనసేన పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల్ని 24 అసెంబ్లీ, 3 పార్లమెంట్లో గెలిపించి తీరుతారు. అప్పుడు వైసీపీకి మేము బదులిచ్చినట్టు కూడా అవుతుంది.
పోతిన వెంకటేష్ మహేష్ కేవలం రాజకీయ నాయకుడే కాదు, విద్యావేత్త కూడా. చాలామందికి చదువు చెప్పించే విషయంలో కానీ వారికి చేసే ఆర్థిక సాయం చేసే విషయంలో కూడా ముందుంటారు. ఖచ్చితంగా మీరు గెలిస్తే సంకీర్ణ ప్రభుత్వంలో మంత్రిగానే వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఇవన్నీ కూడా ముందస్తు మాటలు మాట్లాడకూడదు, అంత మంచిది కూడా కాదు.
बड़ा ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్గవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.